ఇరవై మూడవ కీర్తన రెండవ వచనం చదవండి. కీర్తన ఇరవై మూడు రెండవ వచనం.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శా
చాలండి. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను, చెప్పండి గట్టిగా, బిగ్గర చెప్పగలరా? మరొకసారి, పచ్చిక గల చోట్ల, పచ్చిక. చూడండి యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనం, యోహాను పది పది.
దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్
ఇక్కడ రాయబడింది, చదవండి తర్వాత.
గొర్రెలకు జీవం కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
హల్లెలూయా. సమృద్ధిగా కలుగుటకు, గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చాను. దేవుని బిడ్డ, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. పచ్చిక గల చోట్ల సమృద్ధి, అభివృద్ధి. పచ్చనితనం అంటే అభివృద్ధికి, సమృద్ధికి, ఎదుగుదలకు సూచన. కొన్నిసార్లు అంటారు, బా ఆ పచ్చని సంసారం అండి, ఆ పచ్చని సంసారంలో వాడు దూరాడు, మొత్తం సర్వనాశనం చేశాడు. పచ్చని సంసారంలో ఆమె అడుగుపెట్టింది, ఆ మహాతల్లి మొత్తం బూడిద చేసి పడేసింది. అంటే పచ్చని సంసారం అంటే అభివృద్ధి, సంతోషంతో లేదా అభివృద్ధితో ఎదిగేది. కాబట్టి పచ్చని సంసారం కానీ లేదా పచ్చని వ్యాపారం ఏదైనా సరే అభివృద్ధి, సమృద్ధి. పచ్చిక గల చోట్ల, పచ్చిక అంటే చక్కని గ్రీన్, అంటే అభివృద్ధి, సమృద్ధి. కాబట్టి సోదరుడ సహోదరి, మన దేవుడు ఎక్కడ అభివృద్ధి ఉందో, ఎక్కడ సమృద్ధి ఉందో, ఎక్కడ పచ్చదనం ఉందో అక్కడికి మనల్ని నడిపించేవాడు. ఆయన చూసుకుంటాడు. నా బిడ్డ, నా బిడ్డ, అరే నా వెంట నడవరా, నా వెంట నడవరా. ఎక్కడ నీకు లాభం ఉందో అక్కడికి నడిపిస్తా, ఎక్కడ సమృద్ధి ఉందో అక్కడ నడిపిస్తా, ఎక్కడ మేలు ఉందో అక్కడ నడిపిస్తా. దేవుని బిడ్డ, ఇది మతం కాదు, మతం కాదు. అలానే ఇదేదో ఒక సిద్ధాంతం కాదు. ఇదేమిటంటే దేవుని వెంట మనము నడుచుకుంటూ వెళ్ళగలం. కాబట్టి మన జీవితం ఏమిటంటే ఆయన వెంట చెప్పండి నడవడం, ఆయన ముందు చెప్పండి మనము అంతే. మతం కాదు, మతంలో ఏమి జరగదు. వాళ్ళ మతం మన మతం అంతే. మన సంకల బైబిల్ వాళ్ళ వాళ్ళకి కూడా పెట్టుకుంటారు అంతే. వాడికి ఏం జరగదు, మనకేం జరగదు. వాళ్ళు ఎలా ఉంటారు, మనం అలా ఉంటాం. మతంలో ఏం జరగదు. ఇది మతం కాదు. కాబట్టి ప్రభువును వెంబడిస్తూ వెళ్ళడం. కాబట్టి ఎక్కడికి వెళ్తే నీకు లాభమో, ఎక్కడికి నీకు క్షేమమో, ఎక్కడ అభివృద్ధి ఉందో సమృద్ధి అభివృద్ధిలోకి నడిపే దేవుడు. ప్రకటన ఏడు పదిహేడు చదవండి.
ఏలయనగా సింహాసన మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించు
హల్లెలూయా, హల్లెలూయా. జీవజలముల బుగ్గల యొద్దకు అది వారిని నడిపించు.
వారిని నడిపించును.
జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుని బిడ్డ, నీకు ఏ వ్యాపారం సూట్ అవుద్దో అక్కడ తీసుకెళ్తాడు. ఎక్కడ లాభం వస్తుందో అక్కడ తీసుకెళ్తాడు. ఏ ఉద్యోగం సూట్ అవుతుందో అక్కడ తీసుకెళ్తాడు. ఏ వివాహ సంబంధం అవసరం అక్కడ తీసుకెళ్తాడు. ఏ ప్రమోషన్ అవసరం అది ఇస్తాడు. ఏ ఏది కావాలో. కొన్నిసార్లు నువ్వు కోరింది ఆయన వద్దంటాడు. అంటే అది నీకు సూటబుల్ కాదు, అది నీకు సరిపోయింది కాదు. నా ప్రభువా అది ఇవ్వకపోతే నేను చచ్చిపోతాను ఆయన అంటే, రే నువ్వు ఇచ్చినాక చచ్చిపోతావురా, ఇవ్వకముందు కాదు, ఇచ్చాక చచ్చిపోతావు, అందుకోసం ఇవ్వట్లేదు నేను. అయినా మనం వదలం. తర్వాత జీవితాంతరం కుల్లి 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 అంతే. That is final అనమాట, నీ కర్మ. కాబట్టి దేవునితో నడవడం అంటే మన క్షేమం మనకంటే ఆయనకి ఎక్కువ తెలుసు. మన ఆలోచన కంటే, మన జ్ఞానము కంటే ఎన్నో రెట్లు, ఎంతంటే మనం చెప్పలేము. The best ఆయన తెలుసు. సోదరుడే సహోదరి, ఆయన వెంట మనం వెళ్ళడం అన్నమాట. సమృద్ధి అభివృద్ధి లోనికి నడిపించే దేవుడు, నడిపించు కాపరి. కృతజ్ఞత చెల్లిస్తామా? అందరము వందనాలను చెప్తాం.